గురించి తెగ చర్చించుకుంటున్నారు. అయితే Samantha ఇటీవల తన తండ్రిని కోల్పోయిన విషయం తెలిసిందే. చిన్నతనంలో తండ్రి అన్న మాటలు తన ఆత్మవిశ్వాసంపై ఎంతో ప్రభావం చూపించాయని చెప్పి ఆమె ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఆయన మాటల వల్లే తాను ఆత్మస్థైర్యం పెంచుకున్నట్టు తెలిపారు. నటిగా రాణించిన తర్వాత తల్లిదండ్రులు తనను చూసి ఎంతో గర్వపడ్డారు. ఇక వర్క్ లైఫ్ విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె నటిస్తున్న Citadel Honey Bunny Amazon Prime వేదికగా స్ట్రీమింగ్ అవుతుంది. దీంతో పాటు మా ఇంటి బంగారం ప్రకటించింది. అండ్ రక్త బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్ కూడా ఆమె తాజాగా జాబితా లిస్ట్ లో చేరిందనమాట. మీరు కూడా Samantha గారి ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు NagaChaitanya Samantha విడిపోవడానికి కారణాలు ఏంటో ఇప్పటికి కూడా ఎవరికి అర్థం కావట్లేదు. మీకు కూడా ఎవరికైనా NagaChaitanya Samantha ఎలా విడిపోయారు, ఎందుకు విడిపోయారు, ఏ టైంలో విడిపోయారు, ఏ సినిమాలో వాళ్ళు ఇద్దరు కలిసి నటించారు అనే సందర్భాలు మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. అప్పటి వరకు మీకు ఏ వీడియో కావాలో నెక్స్ట్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా వీడియో మీకు ఎలాంటి కంటెంట్ కావాలో చెప్పి నాకు కామెంట్ చేస్తే ఖచ్చితంగా మీకోసం వీడియో క్రియేట్ చేస్తాను. Thank you so much guys for watching my.